అమ్మా మహాతల్లి, నువ్వు ఇంట్లో ఉండడం కోసం అందరినీ ఒకరికొకరికి కాకుండా చేసేస్తున్నావు. అందరి మధ్య ద్వేషాలు పెంచుతున్నావు. నీ కారణంగా ఇంట్లో అందరూ ఒకరికొకరు కాకుండా పోతున్నారు అని చెప్పేసి శ్యామల అయితే విరుచుకుపడుతూ ఉంటుంది చంద్రపై. ఇక నువ్వు ఇన్ని చేసినా నీకు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది శ్యామల. నువ్వు ఇప్పుడే ఇప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపో. నువ్వు ఇంట్లో ఉంటే ఇంకా ఎన్ని చేస్తావో, నువ్వు ఉండడానికి వీల్లేదు అని శ్యామల చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. ఆ మాటలకి చంద్ర అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది, భయపడుతూ ఉంటుంది. అలా అనేసరికి చంద్ర ఎక్కడికి వెళ్ళదత్తయ్య, ఇక్కడే ఉంటుంది. చంద్ర వెళ్ళడానికి ఈ ఇంట్లో ఉండడానికి హక్కు ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా చంద్ర ఇంట్లో నుంచి వెళ్ళడానికి ఇంకా గడువు కూడా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటారు విరాట్. చంద్ర ఇంట్లో నుంచి వెళ్ళడానికి ఇంకా నాలుగు రోజులు గడువు ఉంది. ఈ నాలుగు రోజుల్లో నేను చంద్ర నిర్దోషని నేను నిరూపిస్తాను అని చెప్పేసి విరాట్ అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే విరాట్ చంద్ర అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఈ చంద్రని నిర్దోషని నేను నిరూపిస్తాను అని విరాట్ చెప్పేసరికి శాలిని కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అందరూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. జగదీశ్వరి కూడా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. విరాట్ మాటలని వింటూ ఉంటుంది. ఇక శ్యామల అయితే ఒకవేళ నిరూపించుకోకపోతే ఏం చేయాలి అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి చంద్రతో పాటు నేను కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోతాను అని చెప్పేసి విరాట్ అయితే చాలా గట్టిగా చెప్తూ ఉంటాడు. నా భార్య ఏ తప్పు చేయలేదని నేను నిరూపించకపోతే తను నేను ఇద్దరం బయటికి వెళ్ళిపోతాం అని అనేసరికి ఒక్కసారిగా జగదీశ్వరి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అలా చూస్తూ ఉంటుంది. ఇక శ్యామల కూడా విరాట్ ఆడిన మాటలకి షాక్లో అలా ఉండిపోతుంది. ఇక చంద్ర అయితే ఎంత ఎంత పని చేస్తున్నావు బాబా అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక శాలిని నీ జన్మలో అది నిరూపించలేవు అన్నట్లుగా చూస్తూ ఉంటుంది. ఇక విరాట్ ఆడిన మాటలకి అందరూ విరాట్ వైపు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు.